జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ రాతలను కనగలమా అంటున్నారు. ఇప్పుడు పేరెంట్స్ని వాళ్ళ రాతల్ని కనలేకపోతున్నాం మనం. అంతే మరి టాపిక్. మెడపెట్టి బయటికి గెంటేస్తున్న పిల్లలు, మీ ఆస్తులు కావాలి కానీ మీరు అక్కర్లేదు మాకని. ఆస్తులు రాయించుకునేదాకా మంచిగా మాయ మాటలు చెప్పి శుభ్రంగా ఉండి ఆస్తులన్నీ తీసుకున్న తర్వాత మెడపెట్టి బయటికి గెంటుతున్నారు. ముగ్గురు ఆడపిల్లలున్న తండ్రి అదే పరిస్థితి, ముగ్గురు మగ పిల్లలున్న తండ్రి పరిస్థితి కూడా అదే. మహమ్మద్ అలీ అనే అతను హైదరాబాద్, ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు. ఆయనకి 2023లోనే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే చిన్న కూతురు దగ్గర ఉన్న ఆస్తిని తండ్రికి ఇచ్చేయాలని చెప్పి కలెక్టర్ గారు నోటీసులు పంపించారు, యాక్షన్ తీసుకోమన్నారు. దాని తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. కానీ కూతురులో ఎలాంటి కనికరం కానీ తండ్రి మీద ఇది కానీ లేకుండా ప్రవర్తించింది. దాని తర్వాత 2023 అయిపోయిన తర్వాత కోర్టుకి వెళ్ళింది కూతురు. ఈ ఆస్తి నాదే, మా అమ్మ నాకు రాసి ఇచ్చింది అని వెళ్ళింది కోర్టుకి. కోర్టులో జరుగుతోంది. ఈ మహమ్మద్ అలీకి ఎవరు చూసేవాళ్ళు లేరు. పెద్ద కూతురు అమెరికాలో ఉంటుంది, చిన్న ఇంకో కూతురు, ఈ కూతురికి ఆస్తి రాసినప్పుడు నా దగ్గరికి వచ్చి ఎలా ఉంటావు? ప్రతి ఒక్కళ్ళు అనేది ఏంటో తెలుసా, ఇప్పుడు ఆస్తులు ఒకరికి రాసిచ్చి మా ఇంట్లో పడి తింటావా అని అడుగుతున్నారు ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ. అవునా? అదే అలా ఉంది. మనం పని అమ్మాయిలకి పెడతాం, బయట రోడ్డు మీదకి వెళ్ళేవాడికి పెడతాం, దాన ధర్మాలు పెడతాం, కిట్టి పార్టీలకి పెడతాం. కానీ ఒక తండ్రి తల్లి కనుక ఒక మన ఇంటికి చేరితే ఒక ముద్ద అన్నం పెట్టడానికి వంతులు వేసుకుంటున్నాం. లేదంటే ఒకళ్ళకి ఆస్తులు ఇచ్చి మా ఇంట్లో కూర్చుంటావా అని అడుగుతున్నాం. కొడుకులకు సంబంధం కానీ కూతుర్లకి ఏం సంబంధం అని అడుగుతాం. లేదు అంటే కొడుకులకు ఆస్తులు ఇచ్చి కూతుర్లు ఇంట్లో కూర్చుని ఏం చేస్తాం అని అడుగుతున్నాం. అంతేగాని ఒక ముద్ద అన్నం పెట్టడానికి ఇష్టపట్ల. అది పరిస్థితులు ఈ రోజుల్లో తల్లిదండ్రుల పరిస్థితులు. ముందే ఆశ రాయకపోతేనేమో ఎవరిది వాళ్ళకి పని చేయొచ్చు కదా, పంచకపోతే ఎట్లా, తర్వాత మేము మేము కొట్టుకు చేస్తే నువ్వు చూస్తావా పని చేయమంటారు. తీరా పంచి ఇచ్చిన తర్వాత మేము ఎవడు గుమ్మాల్లోకి రావద్దని మెడపెట్టి గెంటేస్తున్నారు. ఇప్పుడు అహ్మద్ అలీ ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఆఖరి కూతురు అయితే నిన్న కలెక్టర్ గారు మేడం స్పందించి హైదరాబాద్లో ఇమీడియట్గా తహసీల్దార్ని పిలిచి ఎంఆర్ఓని పిలిచి ఆయనకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయండి అనగానే ఈ విషయం తెలిసిన కూతురు తాళం వేసి వెళ్ళిపోయిందిట. వెంటనే ఆ తాళాలు పగలగొట్టించి ఆ గోడ మీద వాళ్ళ ఏదైతే అమ్మాయిని లోపలికి రావద్దు అని చెప్పి కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారో ఆర్డర్ కాపీ అతికిచ్చి ఆయన తీసుకెళ్ళి లోపలికి వెళ్తే లోపల ఇల్లు ఇంద్రభవనంలా ఉందండి. కానీ తండ్రి రోడ్డు మీద అడుక్కు తింటున్నాడు. ముగ్గురు ఆడపిల్లల్ని కానీ భార్యలు లేక భర్తలు ఉంటే ఇలాగే ఉంటుంది పరిస్థితి. పాపం వాళ్ళని గెంటి పడేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడ ఉండాలో తెలియదు. 2 ఏళ్ల నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు పాపం ఆయన. ఈ రోజుకి ఇలాంటి కలెక్టర్లు కల్పించుకుని నిజంగా దేవతలాగా ఆ ఎంఆర్ఓలు తహసీల్దార్లు ఆయనకి న్యాయం చేశారు. ఈ రోజుకి హాయిగా దర్జాగా ఆయన ఇంట్లో ఆయన దివాన్ మీద కూర్చుని తృప్తిగా తరుముకుంటున్నాడు ఆ దివాన్ని. అమ్మయ్య నా ఇంట్లోకి నేను వచ్చి కూర్చున్నానే అని. ఎవరండి కూతుర్లు పిల్లలు అసలు? ఆఫ్టర్ ఆల్ మనకి ఆస్తికి వారసులు అని చెప్పుకోవడానికి కంటం తప్ప దేనికి పనికి వస్తున్నారు ఇప్పుడున్న పిల్లలు? దేనికి చెప్పండి? నేనైతే ఇదే చెప్తాను.
పిల్లలు లేని వాళ్ళు ఎవ్వరు ఫీల్ అవ్వద్దమ్మా, మీకు దేవుడిచ్చిన వరం. ఉన్నన్నాళ్ళు తినండి, పోయినప్పుడు ఆస్తులన్నీ ఆశ్రమాలకో దేనికో దానికి రాసి వెళ్ళిపోండి చక్కగా, అంతే. లేకపోతే ఏంటమ్మా మెడబెట్టి బయటికి ఇంటిచ్చేసుకోవడం ఏంటి, ఈ బాధలు ఏంటి? ఈ అహ్మదాలకి ఎంత పెద్ద బిల్డింగ్ అనుకున్నారు, ఎంత బాగా ఉన్నాయన, ఈ కూతురికి ఏంటేయడం ఏంటండి ఇంట్లోంచి, ఎంత పొగరమోత్తనం. ఆ కూతురికి ఎలాంటి దిక్కుమాలంగా రోడ్డు మీద జనాలు నవ్వుకుంటారు చెప్పండి. రేపు వాడు దానికి వచ్చిన కోడలు చూస్తుందామని. ఇది పరిస్థితి. ఇది అయిపోయింది. నెల్లూరులో ఆయన వెంకట నరసయ్య గారట, వెంకట రమణ, ఆయన ముగ్గురు కొడుకులు ఈయనకి. నెల్లూరులో కావలిలో ఉంటారు ఈయన. ఈయన వీళ్ళ ఆవిడ పేరు శేషమ్మ గారు. టాపిక్లోకి వెళ్తే ముగ్గురు పిల్లలకి ఈయన కూడా చక్కగా ఆఖరి కొడుకు కూర్చోపెట్టి, మరి ఈ ఆఖరి పిల్లలంటే ముద్దు ఏంటో అర్థం కావట్లేదు. అక్కడ కూడా ఆఖరి కూతురికి రాశాడు, తక్కిన వాళ్ళని వదిలేశాడు. ఇక్కడ కూడా ఈయన ఆఖరి కొడుకు మా నాన్న పేరు పెట్టుకున్నానని రాశాడు. రాసిన తర్వాత అక్కడి నుంచి ఆఖరి కొడుకు భార్య ఈయన శేషమ్మ గారిని అత్తగారిని టార్చర్ పెట్టి బంగారం కావాలని ఆస్తుల విషయంలో ఈ వెంకటరమణ గారు చేసిన పనులకి తక్కిన కొడుకులు ఊరుకుంటారా? ఆవిడ్ని సాధిస్తారు కదా తల్లిని. అత్తగారు శేషమ్మ గారు రైలు ట్రాక్ మీద పడి ముగ్గురు కొడుకుల్ని కని ముగ్గురు కోడళ్ళు ఉండగా రైలు ట్రాక్ మీద పడి చచ్చిపోయిందిటండి, సూసైడ్ చేసుకుని. ఎంత బాధాకరమైన విషయం అండి. నాకే పవర్స్ ఉండానండి, వీళ్ళందరినీ కాల్చి చంపేదానండి కొడుకుల్ని. నిజంగా నిజంగా పవర్స్ ఉంటే కాల్చి చంపేదాన్ని. ఎందుకంటున్నానంటే ఆస్తులు తీసుకోవాలి, లేకపోతే చదువు చెప్పించేందుకు బయటికి పోయి చదువుకోవాలి. తల్లి ట్రాక్ మీద పడి చనిపోయినా కూడా వదిలిపెట్టకుండా ఇప్పటికి కూడా వాళ్ళలో మానవత్వం లేకుండా తండ్రిని మెడపెట్టి బయటికి గెంటేశాడు ఆఖరి కొడుకు. ఏదైతే ఇల్లుందో ఆ ఇంట్లోంచి మంచి డిమాండ్ ఉందిట కావలిలో మెయిన్ రోడ్డు మీద, ఆ సినిమా హాల్ పక్కన మెయిన్ రోడ్డు మీద ఈ వెంకట రమణ గారిని శుభ్రంగా మెడపెట్టి బయటికి గెంటేసి మూడో కోడలు పెట్టి టార్చర్ తట్టుకోలేక ఆవిడ శేషమ్మ గారు ట్రైన్ కింద పడి చనిపోయింది. ఆయన డయాలసిస్ చేయించుకోవాలి, షుగరు, హార్ట్లో స్టెంట్లు వేశారు. వీటన్నిటికీ వైద్యం చేయించాలంటే డబ్బేది? వయసులో ఉన్నప్పుడు కొడుకులను చదివించాలి, ప్రయోజకులను చేయాలి అని చెప్పి రోగాలన్నీ దాచిపెట్టుకుని వాళ్ళు ప్రయోజకులై వాళ్ళు ఉద్యోగాలు చేసిన తర్వాత మనకి వైద్యాలు చేయిస్తారులే అని దాచిపెట్టుకుంటే వాళ్ళు వయసు వచ్చిన తర్వాత నీకేంట్రా మేము వైద్యం చేయించేది, మెడబెట్టి బయటికి గెంటేస్తున్నారు. భార్య లేదు, చెప్పుకోవడానికి తోడు లేదు, ఎవరు లేరు. ఇద్దరికన్నా అయితే కూతుర్లు ఉన్నారు, పాపం కడుపులో బాధ చెప్పుకోవడానికి ఉన్నారు. ఇప్పుడు కూతుర్లు కొడుకులకి మించిపోయారు, రాక్షసులు వాళ్ళు. ఇంకా ఆడపిల్లలు బ్రహ్మ రాక్షసుల్లా తయారయ్యారు. కొడుకుల మాట విని ఆడపిల్లలకు కూడా ఆస్తులు కట్టబెట్టమాకండి. ఏదో తీయగా మాట్లాడి అమ్మా వాడు ఏంటమ్మా పెళ్ళం వచ్చిన తర్వాత మారిపోయాడమ్మా అని కళ్ళబొల్లి కబుర్లు చెప్తుంటారు. ఆవిది విని కొడుకుల్ని కోడల్ని కూడా ఇచ్చేసుకుని కూతుర్లకు ఆస్తులు కట్టపెట్టకండి. అసలు ఎవ్వడికి ఇవ్వమాకండి ఆస్తి. నేను నా తదనంతరం వీళ్ళకని ఒక విలువ రాసేసాను, మీరు మూసు కూర్చోండి అని చెప్పండి ఒకటే మాట.
నన్ను ఎవడైతే చూసాడో వాళ్ళకే ఆస్తులు, నా తదనంతరం మీకు నేను విల్లు రాయటం అయిపోయిందని చెప్పండి, మూసు కూర్చుంటారు. ఎంత బాధ అండి మీకు. నలుగురు పిల్లల్ని కానీ వాళ్ళ జీవితాలు దారపోసి, పైగా ఏమనంటున్నారు ఈ మధ్యన కొడుకులు, మమ్మల్ని ఎవడు కనమన్నాడు, నీ పేదరికాన్ని తెచ్చి మాకు ఎవరంట కట్టమన్నారు, ఒళ్ళు బలుసు కన్నారు మీరు, ఈ డైలాగులు. అందుకే పురిట్లోనే గొంతులు పిసికేసేసి మెడకాయలు కోసేసి చంపేస్తున్నారు. మొన్న ఒక అమ్మాయి అంతే గవర్నమెంట్ హాస్పిటల్లో, నేను అసలు ఈ బిడ్డని అనుకోలేదు, మూడో బిడ్డ, నాకు ఇద్దరు బిడ్డలు చాలని చెప్పి మెడకాయ కోసి పడేసింది. ఊరికే కోయట్ల మహాతల్లులు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి కొడుకులను చూసిన తర్వాత కోసి పడేస్తున్నట్టున్నారు. అది మీ మూలంగా ఉగ్రవాదుల్ని, మీ మూలంగా ఇలా మర్డర్లు చేసే వాళ్ళని కూడా వెనకేసుకురావాల్సి వస్తుంది. తల్లులు తండ్రుల్ని ఇట్లా గనక చేస్తే మీ పిల్లలకి మీరు పొద్దున నుంచున్న పడిన తగలపెట్టే రోజులు వస్తాయి మీకు, గుర్తుపెట్టుకోండి. వంశాలు పట్టి పీడిచ్చేస్తాయి. అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టి, అమ్మా నాన్నని గనక టార్చర్ పెట్టి, అమ్మా నాన్నని గెంటేసి, అమ్మా నాన్నని తిట్టి, కోడళ్ళు కూడా మీ అమ్మని గెంటేస్తే మీ ఇంట్లో మీ అన్నయ్య వాళ్ళు ఎంత ఫీల్ అవుతారో మీరు, అలాగే మీ ఇంట్లో మీ అత్తగారిని హింస పెడితే అలాగే ఫీల్ అవుతాం, అదే పెయిన్ ఉంటుందని చెప్పి అర్థం చేసుకోండి. వాళ్ళు ఇచ్చిన కొడుకుని, వాడు ఇచ్చిన ఆస్తిని బాగా తయారుగా తినడానికి ఏదో ఒక వసతి కల్పించారు కదా అని వచ్చేయమాకండి. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తేనే మీకు ఆ ఆస్తులు కానీ ఆ చదువులు కానీ రాగలిగినాయి. ఆ వైద్యం చేయించాలన్నప్పుడు ఎన్ని మాటలు, వైద్యం చేయించాలన్నప్పుడు మా ఆస్తిలో సగం నువ్వే తింటున్నావు, లేకపోతే మా జీతం నీకే సరిపోతుంది, నీ మందులకే అవుతున్నాయి. మరి మీ చిన్నప్పుడు మీకు ఏదైనా రోగాలు వస్తే హాస్పిటల్లో చూపిస్తే అప్పుడు తల్లిదండ్రులకు అవ్వలేదా? తిని తినక కూడబెట్టి చూపించుకుని చూపించుకోకుండా హాస్పిటల్లో చచ్చిపోయినా పర్వాలేదు పిల్లాడి ఫీజు కట్టాలని ఎంతోమంది తండ్రులు వాళ్ళ ఆరోగ్యాలు త్యాగాలు చేసి మిమ్మల్ని చదివిస్తే ఎంత ప్రయోజకులయ్యారు మీరు, తెలిసిందా? ఆడపిల్లలని మగపిల్లలను అందరూ ఒకలాగానే ఉన్నారు ఇప్పుడు. ఒక్కళ్ళకి మించి ఒకళ్ళు ఉన్నారు అసలు. ఏ తండ్రి నువ్వు గెంటేసేది ఏంట్రా, నీకంటే ఎక్కువ మేము గెంటేయగలమని చెప్పి ఒక ఆడపిల్ల ఆ హైదరాబాద్లో ఉన్న ఆయన్ని అంత ఇదిగా మెడపెట్టి గెంటేసింది అంటే చెప్పండి ఎంత దారుణమైన విషయం. అహ్మదాబాద్లోనూ ఎక్కడో మొన్న కూడా రీసెంట్గా నేను చూశానండి. ఆయనకి కూడా ఇద్దరు కూతుర్లు. ఒక కూతురు ఎల్ఐసిలో జాబ్ చేస్తుంటారు, ఒక కూతురు బ్యాంకులో గవర్నమెంట్ ఉద్యోగులు. ఇద్దరు కూతుర్లకి తండ్రి ఎండాకాలం కదమ్మా ఏసీ కొనిపెట్టమ్మా కొంచెం నాకంటే, ఏసీ కొనిపెడతాం బిల్లు ఎవరు కడతారు, మళ్ళీ ఆ బిల్లు కూడా మమ్మల్నే కట్టమంటే మేము ఏం చేస్తాం నాన్న, ఇట్లాంటివి పెట్టుకోమాకండి, విసినికర తెచ్చిస్తాం విసురుకోండి అని చెప్పింది. ఇంకో కూతురుని ఇన్వర్టర్ కొనిపెట్టండి అమ్మా అని అడిగట. ఇలాంటి కరెంటు బిల్లులు పెంచే పనులు చేయమాకండి, మీరే దండగనుకుంటే మీకు ఇన్వర్టర్లు ఏసీలు అడగమాకండి అని చెప్పి వెళ్ళారు ఇద్దరు కూతురు.
ఆ తండ్రి వెంటనే ఆ ఇంటికి తాళం పెట్టేసి ఆశ్రమంలో చేరిపోయారు. తెలిసిందండి? అంత బాధాకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఇదే పిల్లలు పుడితే ఎండల్లో నా కొడుకు ఉండలేడు, నా కూతురు ఉండలేదని ఆ తల్లిదండ్రులు ఎన్నో రాత్రులు నిద్రలు పోకుండా వాళ్ళ కోసం కూడబెట్టి ఏసీలు కొంటే, పెద్ద వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఏసీ కావాలమ్మా అని అడిగితే కరెంటు బిల్లు ఎవడు కడతాడు, మళ్ళీ మా గుమ్మాల్లోకి వస్తారు మీరు అని అడుగుతున్నారు. పెద్దవాళ్ళకి చెప్పేది ఒకటే, చిన్న బంగారం కానీ, ఎకరం పొలం కానీ, గజం స్థలం కానీ పిల్లలకి ఇచ్చే పనే లేదు. చచ్చిపోయిన తర్వాత ఎవడు కావాలంటే వాడు పంచుకుంటాడు. అర్థమైందా?